నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క Welcome back.
నమస్తే పద్మిని. Kuppa.
ఏమన్నారు?
కుప్ప పద్మిని కుప్ప. Sorry sorry.
పర్వాలేదక్క. అయ్యో ఇంటి పేరు, అయ్యో మీరు ఏదైనా అనొచ్చు, ఊరికనే అనేస్తాం అక్క అక్క అని.
ఊరికేనే అన్నా.
You can say anything.
ఆ!
మరి ప్రేమిస్తున్నప్పుడు అన్నీ తీసుకోవాలి కదా. ఎనీవేస్, ఎలా ఉన్నారు?
సూపర్.
After long time ఎలా ట్రిప్ అంతా ఎలా జరిగింది?
చాలా. హ్మ్.
Where did you go? తెలియని ప్రేక్షకులు, నాకైతే తెలుసు కానీ ప్రేక్షకులకు తెలియదు కదా, ఎక్కడికి వెళ్ళారు?
<chuckles> కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళాము. చాలా అసలు అరుణాచలం ఎలా ఉందో కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో కూడా అలానే ఉందన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆహ్, చాలా ఆహ్, స్వామివారి అనుజ్ఞతోనే వెళ్ళాము. అలానే వచ్చామనే భావన చాలా ప్రస్ఫుటంగా మదిలో కదిలిందనమాట.
Beautiful, beautiful.
<chuckles>
చాలా చాలా మీరు ఫొటోస్, వీడియోస్ అవి షేర్ చేస్తుంటే చాలా మనసుకు ఆనందం అనిపించింది.
అవును.
చక్కటి క్షేత్రానికి వెళ్ళారు. అందున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే అమ్మో చాలా, ఆయన ఆయన శక్తి అనితర సాధ్యం. ఏకంగా దేవ దేవతలకే సేనాధిపతి.
హ్మ్. అవును. అందులో ఇక్కడేంటంటే స్వామివారు సర్పరూపంలోనే దర్శనమిస్తారు మనకి.
మామూలుగా ఉంటుందా? అవునా?
ఆ! ఆహ్, లోపల పుట్ట గూడా ఉంటుందట. హ్మ్. గర్భగుడిలో. మనకి ఆ మ మృతికా ప్రసాదం గూడా మనకి చక్కగా ఇస్తారు.
ఓ
ఆహ్, అంటే ఇంకా చాలా లింగం గూడా కింద ఉంటుంది. కుక్కే లింగం అని ఉంటుందనమాట. ఆ లింగము దాని పైన స్వామివారు ఆ సర్పరూపంలో దర్శనమిస్తారనమాట. ఆహ్, అంటే వాసుకికి ఆయన అండగా నిలబడతాను. నీకేం భయం లేదు. గరుడు దగ్గర నుంచి నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి ఆయన అక్కడ వరం ఇచ్చిన ప్లేస్ అన్నమాట. అక్కడికి రా, అక్కడ నేను అవతరిస్తాను తారకాసురుని సంహరించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరిస్తారని ఆహ్, శివుడే చెప్తారనమాట. అక్కడికి అప్పుడు అక్కడికి నీకు దర్శనం లభిస్తుంది. అక్కడ నువ్వు కూడా పూజలు అందుకుంటావు అని చెప్పి చెప్తారనమాట వాసుకికి.
రైట్.
ఆహ్, చాలా బావుంటుంది. అలాగే ఎక్కడైనా కూడా సర్పదోషం కానివ్వు, కాలసర్పదోషం కానివ్వు ఇలాంటివన్నీ ఉంటే అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఈ దోషం తొలగిపోయింది అనే ధైర్యం మనసులో వచ్చేస్తుందనమాట. అంత బా చేస్తారు ఆశ్లేష బలి పూజ. హ్మ్.
ఆశ్లేష బలి పూజ అక్కడ విశేషంగా చేస్తారు అనేది విన్నాం.
విశేషంగా చేస్తారు.
హా.
ఆశ్లేష నక్షత్రం రోజే చేస్తారు. అయితే నేను ఆహ్, ఎందుకలా ఆశ్లేష నక్షత్రం రోజే ఎందుకు చేస్తారు అంటే, ఆశ్లేష నక్షత్రానికి అధిదేవత ఆహ్, ఆహ్, బుధుడు, సుబ్రహ్మణ్య స్వామి అంటే నా ప్లానెట్ బుధుడే, కానీ ఆ దేవత కూడా ఉంటారనమాట.
బుధుడు బుధుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడు. అవునవును, అదే
ఆ దేవత ఏంటంటే నాగేంద్రుడు.
నాగేంద్రుడు
హ్మ్. కాబట్టి ఆశ్లేష నక్షత్రానికి ఆ రోజు గనక పూజ చేస్తే సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని ప్రతీతి. ఎవరైనా ఆశ్లేష నక్షత్రం నాడు పుడితే వాళ్ళకి ఖచ్చితంగా సర్పానికి సంబంధించింది ఏదో దోషం ఉంది, పూర్వీకుల దగ్గర నుంచి కానివ్వు, వాళ్ళది పూర్వజన్మది కానివ్వు, వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి అక్కడ అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు అన్నమాట.
చెప్తున్నారు.
అది.
ఓకే, బ్యూటిఫుల్ అక్క. ఎలాగో స్వామి గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒకసారి స్వామి గురించి వివరంగా చెప్పండి. కుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే పిల్లలు కలగట్లేదు అంటే కూడా వెళ్ళండి, స్వామి దర్శనం చేసుకోండి, వెను వెంటనే ఆ, సంతానం ప్రాప్తి ఉంటుంది అనేది వింటూ ఉంటాం కదక్క.
అవును. అవునవును.
అక్కడ అలా ఎవరైనా మీరు మీ మీకు తారసపడటం, మీరు ఎవరితో అయినా మాట్లాడటం ఏదైనా జరిగిందా?
చాలా మంది ఆ, పిల్లల గురించి చాలా మంది వచ్చారు. కుజ దోష నివారణకి, స- సంతానం కోసము, ఆ రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి అంటే కూడా అది కుజుడు వల్లే కూడా అవుతుంది కదా. అలాంటి వాళ్ళు వచ్చారు. ఆ ఆరోగ్యం కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ వీళ్ళందరికీ కూడా అక్కడ దేవాలయం వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఆ దేవాదాయ శాఖ అనేది ఏమి ఉండదు అనమాట అక్కడ.
ఓ
ఓన్లీ ట్రస్ట్. మనకి ఇప్పుడు గాణగాపురంలో ఎవరైతే ఇట్లా మఠాధిపతుల అధీనంలో ఉందో అలానే అక్కడ మఠాధిపత్యమే చెల్లుతుంది అనమాట. మాకిక్కడ ఉండరు.
పెత్తందారులు ఉండరన్నమాట.
ఉండరు. <laughs> ఉండరు.
రైట్ రైట్.
ఇంకోటి ఏంటంటే మాకు అక్కడ స్వామివారి దర్శనం కూడా, ఆ మఠాధిపతి దర్శనం కూడా మాకు లభ్యమైంది.
ఓ అద్భుతం అద్భుతం.
చాలా అదృష్టము. అయితే అక్కడ నాలుగు వేల రెండు వందలు ఇస్తే అక్కడ పూజ చేస్తారు, సంకల్పం తీసుకొని చేయిస్తారు.
ఏం పూజ?
ఆ మనకి ఆశ్లేష బలి పూజ.
అవునా?
అలా కాకుండా బయట కూడా బయట కూడా సుబ్రహ్మణ్య మఠం అని ఇంకొకటి వాళ్ళదే ఉంది పక్కన. వాళ్ళు కూడా పెద్ద ప్లేసు పద్మిని, ఎంత ప్లేసో అసలు. ఆ ప్లేస్ లో మొత్తం చక్కగా ఎవరికి వాళ్ళకి ఎవరు వస్తే వాళ్ళకి ఆ సర్పం యొక్క బొమ్మ వేసేయడము, అక్కడ మండలం వేస్తారనమాట. మండలం అంటే ఆ సూర్యుని మండలం ఉంటుంది. అది కాక డెబ్బై ఆరు స్క్వేర్స్ వచ్చేటట్టు చతురస్రాకారం వేసి దాంట్లో సెవెంటీ సిక్స్ స్క్వేర్ గళ్ళు ఉండాలన్నమాట, స్క్వేర్స్ ఉండాలి.
గళ్ళు.
అందు అంతా కూడా సర్పజాతిని ఆవాహన చేస్తే ఆ డెబ్బై ఆరు గళ్ళల్లో డెబ్బై ఆరు పిండ ప్రదానాలు చేస్తారు.
ఓ
సర్ప సంస్కారం అంటారు అనమాట దాన్ని. అలా చేసి మళ్ళీ అష్ట అష్టనాగులు ఉంటాయి కదా, ఆ అష్టనాగుల్ని కూడా ముగ్గులు ఆవాహనం చేస్తారు. ఎంత అసలు నాగేంద్రుడు వచ్చి కూర్చున్నాడు మన దోష నివృత్తి కొరకు అని చెప్పి ఖచ్చితంగా కనిపిస్తుంది. చాలా మంది కొట్టి పారేస్తారు అనమాట. ఎక్కడైతే విషము ఆ కాటు వేసిన తర్వాత పాము వెనక్కి వచ్చి మళ్ళీ తీసుకుంటే విషం వెనకాలకు వస్తుంది అని నేను విన్నాను చాలా సార్లు.
శ్వేతనాగు సినిమాలో కూడా చూపించారు ఇది.
ఆ విన్నాను. కానీ నాకు మాత్రం అక్కడ పూజ చేసుకుంటుంటే నాకు అనిపించింది, నాగేంద్రుడు వచ్చి మనకంత పాప పరిహారం చేస్తున్నారు స్వామి, సర్ప సంస్కారం స్వీకరించి అని ప్రస్ఫుటంగా కనపడింది.
మనం కూడా అష్టనాగ పూజ చేయించాం.
మీరెందుకు చేయించుకున్నారు?
కొంతమందిని తీసుకొని వెళ్ళాం. ఆహ్, నేనెందుకు చేయించుకున్నాను అంటే తప్పకుండా.
నేను అడగచ్చా ప్రశ్న?
<chuckles> ఎందుకంటే మనం ఎందుకు చేయించుకున్నాము అంటే నలుగురికి ఉపయోగపడుతుంది కదా!
<laughs>
Answer. Same as five two zero seven four one లాగానే.
<laughs> రైట్.
<chuckles> కాబట్టి ఎందుకు అనంటే బావగారి దాంట్లో ఫోర్ ఉందన్నమాట. ఆహ్, డెస్టినీ నంబర్ ఫోర్. సో, నేను న్యూమరాలజీ పరంగా కూడా ఫోర్ అంటే రాహు కిందకొస్తుంది కాబట్టి, ఏదైనా రాహు దోషం ఉంది ఉండే ఉండుండాలి. లేకపోతే అదే నంబర్‌లో ఎందుకు పుడతారు? అంటే దోషం తీసేసిన తర్వాత రాహు ఇచ్చే ఆహ్, మాలిఫిక్ ఎఫెక్ట్స్ అంటే బ్యాడ్ ఎఫెక్ట్స్ మాత్రమే తెలుసు గానీ రాహు చాలా పర్ఫెక్ట్‌గా కూర్చోబెడతాడనమాట.
అమ్మ బాబోయ్ అని చెప్తుంటారు కదా, తీసుకెళ్ళి ఎక్కడో మళ్ళీ అందను కూడా అందరు ఆ రేంజ్ లో కింగ్ అయి కూర్చుంటాడు.
<chuckles> ఆ! <chuckles> రేంజ్‌లో కింగ్ అయి కూర్చుంటారు.
రాహు is amazing.
అందుకని నీకు నీకు చూస్తే రాహుకి ఎట్లాంటి ఆహ్, మన వాస్తువులో కూడా నైరుతికి రాహు అధిపతి చూడు.
నైరుతికి అవును.
కాబట్టి ఆహ్, ఖచ్చితంగా ఈయన చేసుకుంటే బావుంటుంది అని ఎప్పటినుంచో అనుకోవడము.
బ్యూటిఫుల్.
అనుకోకుండా మనం అక్కడికి వెళ్ళడము. ఆహ్, నేను కూడా ఒక పదిహేను మందిని హ్మ్, గోత్రనామాలు అవి తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే ఆహ్
మరి మాకెందుకు చెప్పలేదు అని అంటారు మన ప్రేక్షకులు.
ఒకసారి వెళ్ళి ఒకసారి చూద్దాము.
ఆ చూద్దాము, టెస్ట్ అండ్ ట్రయల్ అయ్యాక
ఎలా చేయగలుగుతాము ఏంటి అనేది. ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళినా, మీ గోత్రనామాలు ఎక్కడికైనా నేను క్యారీ చేసుకొని వెళ్ళినా, నేను పర్ఫెక్ట్‌గా చేయగలుగుతాను. ఆ శక్తిని భగవంతుడు నాకిస్తాడు. నేను చేయగలుగుతాను అని నమ్మకం ఉన్నప్పుడు అది చెప్పడం అనేది ఉత్తమం.
ఉత్తమం. టెస్ట్ అండ్ ట్రయల్ అయ్యాక అప్పుడు అంతేనా?
<chuckles> ఆ! మనం చూడు శ్యామల అమ్మవారిది ఒకసారి చేసిన తర్వాత ధైర్యం వచ్చింది. యెస్ నేను చేయగలుగుతాను. నేను నిర్వహించగలుగుతాను. చేయగలుగుతాను అంటే నిర్వహించగలుగుతాను. ఆహ్, ఏం కాదు నేను చేయగలుగుతాను. అమ్మవారికి ఒక్కొక్కసారి గోత్రనామాలు రావచ్చు, రాకపోవచ్చు. కానీ అక్కడ ఖర్చుని మనం ఆహ్, వెనకాడు అడుగు వేయకూడదు.
మనమే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఈసారి గోత్రనామాలు రాలేదండి నేను చేయను అట్లా ఉండకూడదు.
అట్లుండకూడదు.
సో, అలా చేయాలి.
అట్లా sravanthi గారితో అస్సలు ఉండదు.
<laughs>
దానికి దసరా అసలు ప్రత్యక్ష నిదర్శనం.
<chuckles>
అదంతా మనకు అనవసరం. అమ్మవారికి మనం చేయాలనుకుంటున్నాం, చేస్తున్నాం అంతే. అది కూడా చాలా వైదికంగా చేసేది కూడా పీఠంలో చేసేది ఎంత వైభవంగా జరుగుతుందో మాటలు వర్ణించలేం.
హ్మ్. అవును. <chuckles>
లైవ్ లో చూస్తున్నారనుకోండి ప్రజలు.
హ్మ్.
రైట్, అయితే మీరు ఒకసారి చూసిన తర్వాత అప్పుడు
ఆ! మీరు ఎవరైనా గూడా స కుక్కేకి వెళ్ళాలి అని గనక, ఆహ్, మనతో రావాలి అని గనక ఎవరికైనా ఉంటే వాళ్ళందరూ సంప్రదించొచ్చు. ఒక టూ, త్రీ మంత్స్ టైమ్ తీసుకొని మనము అందరిని కా ఆహ్, అట్‌లీస్ట్ ఒక పదిహేను మంది ఉంటే బావుంటుంది.
తీసుకెళ్దామా?
ఆ! తీసుకెళ్ళొచ్చు. పదిహేను మందిని తీసుకెళ్తే అక్కడ నేను సర్ప సంస్కారము, అష్టనాగ పూజ, ఆహ్, ఇప్పుడు నేను మనం చేయించినవి చెప్తాను చూడు నీకు.
షూర్.
ఆహ్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహస్ర నామార్చన, సుబ్రహ్మణ్య స్వామి స్వామికి సహస్ర దీపార్చన, అష్టనాగ పూజ, ఆహ్, ఆ తర్వాత స సర్పసూక్త సంపుటిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆహ్, పాశుపత హోమం.
బా ఆహా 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 ఆహా
ఆహ్, అలాగే ఆహ్, ఆశ్లేష బలి, అదే అలాగే స్వామివారి కళ్యాణం.
ఆశ్లేష బలి. కళ్యాణం కూడా చేసుకున్నారా?
ఆ! కళ్యాణం గూడా. <chuckles>
నన్ను కూడా తీసుకెళ్ళలేదు.
<laughs> తప్పకుండా తీసుకెళ్తాను నిన్ను.
I'm just kidding అక్క.
ఆ!
అద్భుతం అద్భుతం. మీరు వెళ్ళారంటే మేము వెళ్ళినట్టే. మీ కళ్ళని చూస్తున్నాం కదా, మేము చూసినట్టే.
అదే.
I'm very happy. చాలా చాలా. అయితే ఇవన్నీ కూడా మనం అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు, What you suggest అక్క?
అవన్నీ ఇక్కడ చేయించుకోవచ్చు.
ఇప్పుడు ట్వంటీ సెకండ్ పుట్టిన వాళ్ళు కానీ లేకపోతే ఫోర్త్ డేట్ పుట్టిన వాళ్ళు కానీ అంటే ఖచ్చితంగా ఈ four number date of birth అవ్వచ్చు, డెస్టినీ అవ్వచ్చు, వీళ్ళకి మీరు సజెస్ట్ చేస్తారా చేయించుకోమని?
చేస్తాను. ఎందుకంటే నేను చాలా మందిని చూసాను. ఆహ్, అసలు ఈ న్యూమరాలజీలోకి రావాలి అన్న ఉద్దేశము ఆహ్, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక I if I am not wrong about the year, ఆహ్, ఈనాడు పేపర్లో మనకి హైదరాబాద్ అని వస్తుంది కదా, ఈనాడు హైదరాబాద్ అని చెప్పి, అక్కడ అందులో న్యూమరాలజిస్టులు అందరూ సమ్మేళనం జరిగింది అని చెప్పి వార్త పడింది. పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు అందరూ కూడా మాట్లాడారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఏం చెప్పారు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పారు. కానీ ఒక ఆయన పేరు కూడా నాకు గుర్తులేదు. ఆయన ఏం చెప్పారు అని అంటే, ఈ కాంబినేషన్స్ ఉంటే కనుక ఇలాంటి బాధలు వస్తాయి, ఇలాంటి ఆ, అదే అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళకి ఎట్లా మనం న్యూమరాలజీతో హెల్ప్ చేయగలుగుతాము అనేది కూడా మేము మాట్లాడుకోవడం జరిగిందని చెప్పి రాశారనమాట. సో నేను ఫోర్ కాంబినేషన్ ఉన్న వాళ్ళది నేను చాలా గమనిస్తున్నాను. ఫ్యామిలీ లైఫ్ సరిగ్గా ఉండదు, ఎవరితోనూ ఒకళ్ళతోనూ గొడవలు ఉంటాయి, ఆ, లేకపోతే తల్లిదండ్రులతోనూ అన్నదమ్ములతో కూడా పడని వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళని ఏమనలేక చేయలేక అలాంటి వ్యవహారాలు కూడా ఉంటాయి. అలాగే అనవసరంగా ఎవరిని ఎవరికైనా సరే ఇష్టమున్నా లేకపోయినా హెల్ప్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. విపరీ ఆ హెల్ప్లో విపరీతమైన ధనాన్ని కోల్పోతూ ఉంటారు. ఇట్లా ఈ ఫోర్ ఫస్ట్ కానీ బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ ఉన్నవాళ్ళు. సో ఇలాంటివన్నీ ఉంటే కనుక సెవెన్ కూడా మీరు మళ్ళీ
But what if birth is four and destiny is seven?
ఒక రకంగా సర్పదోషం ఉన్నట్టే. మీరు అది మనం జాతకంలో మీరు చూసుకుంటే గనక ప్రస్ఫుటంగా కాల సర్పదోషం కనపడుతూ ఉంటుంది. పిల్లలకి చాలా ఇబ్బంది పడతారు వీళ్ళు. పిల్లలు పుట్టిన వాళ్ళు పోవడం కానీ లేకపోతే ఏదైనా సమ్ డిస్టర్బెన్స్ మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది అన్నమాట.
సో వాళ్ళందరికీ మీరు సజెస్ట్ చేసేది కుక్కే వెళ్ళటం, ఈ క్రతువులు చేసుకోవటం, ఖర్చుతో కూడుకున్నవాక?
అది చేసుకోవడం. ఖర్చుతో అంటే మనము ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మరీ పెద్దగా ఏం కాదు, మనం మనమే తీసుకెళ్తాం కాబట్టి మీరు బలానా టైంకి ట్రావెలింగ్ ఒక్కటి ఎప్పుడైనా కూడా ఇంతమంది వెళ్తున్నప్పుడు ట్రావెలింగ్కి ఇబ్బంది అవుతుంది. అయితే నేనేమనుకుంటున్నంటే మీరు అందరూ కుక్కేకి ఈ టైంకి వచ్చేసేయండి, పూజ నేను మొత్తం అంతా చేయించేస్తాను.
అక్కడికి వచ్చాయి చేస్తా.
భోజనం ఏర్పాటు చేయడం కూడా చాలా ఈజీ మనకి.
ట్రావెలింగ్ తీసుకెళ్ళడమే చాలా కష్టం.
కష్టం.
ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడి నుంచైనా రావచ్చు వాళ్ళు. మనం టైంకి ఇక్కడికి రావాలి అనంటే ఫర్ సపోజ్ ఎవరైనా విజయవాడలో ఉన్నారనుకుందాం. వాళ్ళు మళ్ళీ హైదరాబాద్‌కి ట్రావెల్ చేయాలి, మళ్ళీ కుక్కేకి ట్రావెల్ చేయాలి. ఇదంతా కాకుండా ట్రావెలింగ్‌కి వాళ్ళొచ్చేస్తే ఆ టైంకి పూజ, భోజనం మీకు అన్నీ కంప్లీట్ అయ్యేలాగా నేను చూస్తా. అయితే కుక్కేలో పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఇంటికెళ్ళిపోవాలి.
ఇంటికి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్ళకూడదు.
వేరే ఎక్కడ వేరే ప్లేసెస్ అవి చేయకూడదు, వెళ్ళకూడదన్నమాట.
రైట్ అక్క. అయితే ఇది ఖచ్చితంగా పూజకి గోత్రనామాలు ఇచ్చుకోవడం కాదు, వాళ్ళు మనుషులు వెళ్ళాలి అక్కడికి,
హ్మ్. వెళ్ళాలి. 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 వెళ్ళాలి.
స్వామి దర్శనం చేసుకోవాలి.
పూజంతా చేసుకొని చక్కగా స్వామివారి కళ్యాణం గూడా మనకి చేసుకుంటే మనకి చాలా అక్కడ మఠంలో గానివ్వు, చాలా అసలు ఆహ్, మంచి పేరొచ్చిందనమాట. నీకు నేను అష్టనాగులు చూపించాను చూడు. ఆ నాగులు వేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది పద్మిని.
నేను ఆ ఫోటో ప్లే చేస్తాను, చూస్తారు.
ఆ! ఆ! ఒక్కదాన్నే వేశాను. నీకు తెలుసు కదా నేను ఒంగకూడదు అని. కానీ స్వామి నాకిచ్చిన అవకాశంగా భావించి ఎలా అయినా సరే వెయ్యాలి అని చెప్పి వేశాననమాట. చాలా మందిని ట్రై చేశారట. ఆహ్, ముగ్గు వేయడానికి రమ్మని చెప్పి. అందరు బిజీగా ఉన్నారు. ఆశ్లేష బలి పూజ అంటే కిక్కిరిసింగా ఉంటుందసలు, బాగా ఎక్కువగా ఉంటారు జనాలు. సో, అష్టనాగ పూజ అ- అవి వేయడానికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. కానీ చాలా బాగా వచ్చింది పూజ. <chuckles> పూజ వాళ్ళందరూ పూజ చేసుకుంటుంటే నాకెంత హ్యాపీగా అనిపించిందో. <chuckles>
బ్యూటిఫుల్. అయితే ఇప్పుడు ఈ పర్టికులర్ గా మీరు ఎప్పుడు ప్లాన్ చేస్తారనేది నేను కొన్ని కొన్ని రోజుల్లో అనౌన్స్ చేద్దాం అక్క, ప్లాన్ చేసుకుని.
ఆ! ఎందుకంటే మనకి కనీసం ఒక ఐదుగురో ఆహ్, లేకపోతే ఒక పది మందో, మాక్సిమం ఒక పదిహేను, ఇరవై మంది కంటే మనం తీసుకెళ్ళలేం. అంటే పూజ కూడా అంత బా జరగాలి కదా! మళ్ళీ ఏదో అందరిని తీసుకెళ్ళిపోయాము అయిపోయిందన్నట్టు కాకుండా max twenty five members అంతకంటే మనకి కష్టమవుతుంది.
maximum
ఎందుకంటే ఆశ్లేష బలి నక్షత్రం ఆ రోజు ఉండాలి.
ఉండాలి, ఆశ్లేష నక్షత్రం ఉండాలి.
ఉండాలి. ఉండాలి. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అంటే పెద్ద హాల్‌లో మాక్సిమం ఒక టెన్ మెంబర్స్‌ని ఒకసారి కూర్చోబెడతారు. అదంతా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది పూజ. మళ్ళీ ఇంకో టెన్ మెంబర్స్‌ని తీసుకెళ్ళాలి.
రైట్,
అంటే మందెక్కువైతే మజ్జిగ పలచనన్నట్టు <chuckles> అలా పలచన కాకుండా మీ అందరికీ కూడా పెరుగే పెట్టాలని నా ఉద్దేశం.
పలసన. రైట్, అయితే అప్పుడు పాతిక మందికే మనకి అవకాశం ఇవ్వచ్చు.
<laughs> ఆ! పాతిక మందికి స్వామివారి కళ్యాణం.
రైట్,
మీరు కుమారధార చూస్తే అసలు రాబుద్ది కాదు. కుమ చాలా మంది చాలా చోట్ల మనము ఆహ్, నది కోసం చాలా దిగాల్సొస్తుంది. ఎన్నో మెట్లుంటాయి. కానీ కుమారధార అలా కాదు. పది మెట్లు దిగితే చాలు కుమార.
ఎగ్జాక్ట్.
కాబట్టి ఇక్కడ కూడా అందుకే ఆయనే ఉన్నాడు కాబట్టి అలా అనిపిస్తుంది అది.
అగ్నిలింగం, ఈయన కూడా అగ్నితత్వం కలిగినటువంటి వ్యక్తి అంతే కదా మరి.
ఆ! అవునవును. <laughs> <chuckles>
రైట్ అక్క, చాలా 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 ఆనందంగా అనిపించింది విశేషాలన్నీ విని విని. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి నాకు. రైట్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.